హాయ్ అండి, అందరూ బాగున్నారా? నిన్న క్లాస్లో మనం విద్యా ప్రక్రియల గురించి నేర్చుకున్నాం కదా. ఈరోజు మనం విద్యలోని రకాల గురించి నేర్చుకుందాం. నియత విద్య అంటే ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటే ఏంటో చూద్దాం. ప్రాథమిక స్థాయి నుంచి విద్య విశ్వవిద్యాలయ స్థాయి వరకు పాఠశాలలో, కళాశాలలో, విశ్వవిద్యాలయంలో ఈనాడు జరుపుతున్నటువంటి విద్యా విధానం నియత విద్య అనవచ్చు. ఇప్పుడు జరుగుతున్నటువంటి విద్యా విధానం ఏంటి అంటే నియత విద్య కదా. దీంట్లో ముందుగా ఈ నియత విద్యలో ఏముంటుందంటే ముందుగానే లక్ష్యాలని నిర్ణయిస్తారు. దాని కొరకు పాఠ్య ప్రణాళికలు అంటే లెసన్ ప్లాన్స్ చేస్తారు, టీచింగ్ మెథడ్స్ని పెడతారు. బోధనా పద్ధతులతోటి నిర్ణీత స్థలంలో ఒక స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఒక నిర్ణీత కాలంలో ఒక కొంచెం టైమింగ్స్ పెడతారనమాట. బోధించే విధానాన్ని, వీటన్నిటితో బోధించే విధానాన్ని నియత విద్య అంటారు. అంటే ముందే లక్ష్యాలని నిర్ణయించి దానికోసం లెసన్ ప్లాన్స్ రాసి టీచింగ్ మెథడ్స్ని ప్రొవైడ్ చేసి ఒక నిర్ణీతమైనటువంటి స్థలంలో అంటే కాలేజ్లో కానీ స్కూల్లో కానీ పర్టికులర్ టైంలో బోధించే విధానాన్ని నియత విద్య అంటారు. ఈ విధానంలో బోధనకు ఒక పాఠశాల బోధించడానికి అవసరమైనటువంటి శిక్షణ పొందిన ఉపాధ్యాయులు అంటే శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులు ఉంటారు. బోధనకు ఒక సమయాన్ని నిర్ణయిస్తారంటే ఒక్కొక్క టీచర్ 45 మినిట్స్ అనేది కేటాయిస్తారు జనరల్గా. సో ట్రైన్డ్ టీచర్స్ ఉంటారు, వారికి ఒక సమయాన్ని నిర్ణయిస్తారనమాట. విద్యార్థుల వయోపరిమితిని బట్టి టీచర్స్ బోధిస్తారనమాట. వాళ్ళ ఏజ్ని బట్టి టీచర్స్ బోధిస్తారు. బడికి నిర్ణయించిన సమయంలో బోధన పూర్తి కాలం జరుగుతూ ఉంది. అంటే జనరల్గా 9 to 4 అనేది స్కూల్ నడుస్తుంది కదా, కొన్ని కాలేజెస్లో అయితే హాఫ్ డేనే జరుగుతుంది. అట్లా ఎంతవరకు టైం ఉంటే అంతవరకు కూడా బోధన అనేది జరుగుతూ ఉంది. దీన్నే కృత్రిమమైన విద్యగా చెప్తారనమాట. దీనిలో వనరులన్నీ పరిమితంగా ఉంటాయి, లిమిటెడ్గా ఉంటాయి అన్నమాట. నియత విద్యకు పాఠశాల కేంద్రం అయినప్పటికీ గ్రంథాలయం, మ్యూజియం, జంతు ప్రదర్శనశాల, విద్యను బోధించే మత సంస్థలు, శిక్షణ ఇచ్చే క్రీడా సంస్థలు ఇవన్నీ కూడా నియత సంస్థలుగానే గుర్తించటం అయింది. ఎందుకంటే అక్కడ ట్రైన్డ్ టీచర్స్ ఉంటారు, పర్టికులర్ టైమింగ్స్ ఉంటాయి, ఒక ప్రణాళిక ఉంటుంది కాబట్టి దాన్ని నియత విద్య కిందే చేర్చారనమాట. ఇక్కడ బొగాటస్ అనే ఆయన ఏం చెప్పారంటే విద్యా సంస్థ అంటే సక్రమంగా రూపొందించిన విద్యా విధానాల ద్వారా ప్రజల అవసరాలు తీర్చడానికి ఏర్పడినటువంటి సామాజిక నిర్మితి అనేసి అన్నారు. మరి నన్నూరు అనే ఆయన ఏమన్నారంటే ఒక భావనతో నిర్మితిలో కూడినదే విద్యా సంస్థ అని అన్నారన్నమాట. రెండవదిగా అనిత విద్య, నిరంతర విద్య, నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. దీంట్లో నిరక్షరాస్యత నిర్మూలనలో ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. సో విద్యార్థి దశలో చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే అనేక కారణాల వల్ల, అంటే ఆర్థిక ఇబ్బందులు, పాఠశాల టైం వారికి సెట్ అవ్వకపోవడం, పాఠశాలలో వసతులు లేకపోవడం, కుటుంబ పరిస్థితులను బట్టి పిల్లల్ని పేరెంట్స్ పనులకి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకోవడం, లేదా వారు కూడా పనులకి వెళ్ళడం, ఇట్లాంటి పరిస్థితుల వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే నియత విద్యను కొనసాగించలేకపోతారు. దానివల్ల ఈ అనిత విద్యని తీసుకురావడం జరిగిందనమాట. ఈ విద్యా విధానంలో ముఖ్య సూత్రం ఏంటి అంటే సరళత. సో అనిత విద్యా విధానము లేదా నిరంతర విద్యలో ముఖ్య సూత్రం ఏంటి? సరళత, అంటే సింప్లిసిటీ అనమాట. సింపుల్గా నేర్చుకోవచ్చు, ఇది చాలా సింపుల్గా ఉంటుంది అనమాట విద్యా విధానం. విధానంలో ప్రవేశ అర్హతలు, దీని క్వాలిఫికేషన్స్ కావాలి అన్నది ఏం లేదు. పాఠ్య ప్రణాళిక, లెసన్ ప్లాన్స్ ఏమి ఉండదు. విద్యాభ్యసన స్థలాలంటూ ఏముండవు. బోధనలు, అభ్యసన కాలము, పర్టికులర్ టైమింగ్స్ అనేవి, నియమాలు, రూల్స్, రెగ్యులేషన్స్ ఏమీ ఉండవు అనమాట. ఈనాడు అనిత విద్య కోసం ప్రాథమిక స్థాయిలో అనిత విద్యా కేంద్రాలు, సెకండరీ స్థాయిలో సార్వత్రిక పాఠశాలలు, ఉన్నత స్థాయిలో సార్వత్రిక విద్యాలయాలు, విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయబడ్డాయి కదా. నిరంతర విద్యను అందించే సంస్థలు ఏంటివంటే కిందవి చూడండి: వయోజన విద్యా కేంద్రాలు, కరస్పాండెంట్స్ కోర్సులు, సార్వత్రిక పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు, రాత్రి పాఠశాలలు. ఈ రాత్రి పాఠశాలలు అంటే పొద్దుట పనులకి వెళ్ళినా కూడా నైట్ నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అనమాట. ఆన్లైన్ విద్యలు, వర్చువల్ తరగతులు, టెలిస్కూలు చిన్నప్పుడు ఉండేవి, టెలిస్కూల్ అనేవి ఉండేది కదా, లెసన్స్ నేర్పించేవారు, అందులో చెప్పేవాళ్ళు. టీవీ, రేడియో కార్యక్రమాలు, నిరంతర విద్యా కేంద్రాలు, అంగన్వాడీలు, బాలవాడీ కేంద్రాలు, ఇవన్నీ అనిత విద్య కిందే వస్తాయన్నమాట. సో అనిత విద్య కింద ఏంటండి, నియత విద్య కొనసాగించలేనటువంటి వారు అనిత విద్యని పొందుకోవచ్చు అనమాట. దీంట్లో రూల్స్ రెగ్యులేషన్స్ ఏముండదు, పర్టికులర్ టైం అంటూ ఏముండదు, ఒక లెసన్ ప్లాన్ అంటూ ఏముండదు అనమాట. పర్టికులర్ క్వాలిఫికేషన్స్ కూడా ఏం అవసరం లేదనమాట. సో యాదృచ్ఛిక విద్య మూడవదిగా ఇన్ఫార్మల్ ఎడ్యుకేషన్. ఈ విద్యలోనే చాలామంది నిరక్షరాస్యులు ఏం చేస్తున్నారు, నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారనమాట. వాళ్ళకి కొన్ని స్కిల్స్ ఉన్నప్పటికీ సహజంగా నేర్చుకుంటారనమాట. ఇతరులను పరిశీలించడం ద్వారా, ఇమిటేట్ చేయడం ద్వారా ఈ నేర్చుకుంటారు యాదృచ్ఛిక విద్యలో. అంటే సహజ విద్య అని కూడా దీన్ని పిలుస్తారనమాట. దీనికి ఈ విద్యకి పాఠశాలలు లేవు, పుస్తకాలు లేవు. ఇవి డైలీ లైఫ్లో అవసరాలు తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఏర్పడింది, అందుకోసం ఏర్పాటు చేయడం జరిగింది. యాదృచ్ఛిక విద్యనే ఇంకో పేరు ఏంటంటే ఆకస్మిక విద్య అంటారు, సంఘటనాత్మక విద్య అని కూడా అంటారు. దీన్ని నోట్ చేసుకోండి. ఆకస్మిక విద్య, సంఘటనాత్మక విద్య అనేది ఏంటంటారు, ఏ విద్యని అంటారంటే యాదృచ్ఛిక విద్య అని కూడా అంటారు అనేది బిట్ రావచ్చు. పాఠశాలలో కాకుండా ఇతరత్ర అనగా ఇంటిలో, గ్రంథాలయాల్లో, సినిమాలు, టీవీల ద్వారా అభ్యసించడం ద్వారా మనుషులు తమ జీవితంలో అనేక విషయాలు ఈ పద్ధతిలోనే నేర్చుకుంటున్నారు. జనరల్గా ఇంట్లో కూర్చొని నేర్చుకోవడం, సినిమాలు చూస్తూ నేర్చుకోవడం, ఇట్లాంటివి అనమాట. మాతృభాష నేర్చుకోవడం, సో పరిశుభ్రత పాటించడం, ప్రార్థన చేయటం, ఆహారపు అలవాట్లు ఇవన్నీ ఒకళ్ళని చూసి నేర్చుకునేవే, పరిశీలించి నేర్చుకున్నవి, ఇమిటేట్ చేయడం ద్వారా, అనుకరించడం ద్వారా నేర్చుకున్నవే అనమాట. వీటికి ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవు. యాదృచ్ఛిక విద్యా సంస్థల్లో కుటుంబము, ఇరుగు పొరుగు వారు వీళ్ళే అనమాట. మొత్తం సమాజము, భావప్రసార సాధనాలు, సాంఘిక మత సంబంధ సంస్థలు, వ్యాపార స్థలాలు, ప్రయాణాలు, ఎక్కడుంటే అక్కడ ఒకరిని చూసి నేర్చుకోవడం, దాన్ని ఇమిటేట్ చేయటం, ఈ విధంగానే యాదృచ్ఛిక విద్య అనేది నేర్చుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ప్రోబెల్ అనే ఆయన ఏం చెప్పారో చూద్దాం ఈ యొక్క అనియత విద్య గురించి. కుటుంబం ఇచ్చే శిక్షణ పునాదిపై బాలల భవిష్యత్తు విద్య ఆధారపడి ఉంటుందని చెప్పారనమాట ప్రోబెల్. సో ఇవే కాకుండా మనకి జీవితాంతం విద్య, దూర విద్య అనే కొత్త విధానాలు కూడా ఇప్పుడు కాలేజెస్లో ప్రవేశపెట్టారనమాట, అమల్లో ఉన్నాయి. ప్రాథమిక పాఠశాలలో కూడా టీవీ కార్యక్రమాల ద్వారా విద్యాబోధన జరుగుతూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క విద్య యొక్క రకాల గురించి చెప్పడం జరిగింది. మనకి మరొకసారి చూద్దాము. నియత విద్య అంటే ఏంటంటే కొన్ని ఒక నిర్ణీతమైనటువంటి సమయము, ఒక ప్రణాళికలు, ఒక కాలాన్ని, ఒక ట్రైన్డ్ టీచర్స్ ఉంటారు. ఈ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లేస్లో ట్రైన్డ్ టీచర్స్తో బోధించే విధానాన్ని నియత విద్య అంటారు కదా, దీన్నే కృత్రిమ విద్య అంటారు. అదేవిధంగా అనియత విద్య, నిరంతర విద్య అంటే ఏంటంటే నియత విద్యను కొనసాగించలేని వారు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. పనులకు వెళ్ళే వాళ్ళు, కొన్ని ఆర్థిక ఇబ్బందులను బట్టి డ్రాప్ అవుట్ అయిన వాళ్ళు దీని అనియత విద్యని, నిరంతర విద్యని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో యాదృచ్ఛిక విద్య అంటే కూడా దాన్ని యాదృచ్ఛిక విద్య అంటే దీన్ని ఆకస్మిక విద్య, సంఘటనాత్మక విద్య అని కూడా అంటారు. దీన్ని ఏంటంటే ఒకరిని అబ్జర్వ్ చేయడం ద్వారా, ఇమిటేట్ చేయడం ద్వారా నేర్చుకునేవి, సహజంగానే నేర్చుకునేటువంటి విద్య అని చెప్పవచ్చు దీన్ని. ఇవి ఫ్రెండ్స్ మనకి విద్యలో ఉన్నటువంటి రకాలు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ యొక్క టాపిక్ నేను చెప్పే విధానం మీకు నచ్చిందా లేదా దయచేసి కామెంట్ చేయండి. మీకు ఏ విధంగా చెప్పాలో కూడా మీరు సజెషన్ ఇవ్వగలరు. Thank you so much.